Hello everyone, welcome back to our channel Akka Bava vlogs.
Welcome back to our channel Akkabavlogs.
చాలా డేస్ తర్వాత మళ్ళీ మేమిద్దరం కలిపి మేము ముందుకు వచ్చాం. ఎందుకో తెలుసా? ఎందుకో నేను చెప్పాలా, నువ్వు చెప్తావా?
నువ్వే చెప్పు,
ఒక మంచి Goodnews తో వచ్చాం. మంచి Goodnews తో వచ్చాం. మాకు, మా వెల్ విషర్స్ కి, మా సబ్స్క్రైబర్స్ కి అందరికీ గుడ్ న్యూసే. ఏమనుకుంటున్నారు? ఆల్రెడీ ఆల్రెడీ మా వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలా మంది మాకు పర్సనల్ గా కూడా అడుగుతున్నారు.
గెస్ చేయండి. మా ఛానల్ కనుక రెగ్యులర్ గా ఫాలో అయ్యి ఉంటే కనుక మీకు ఈ మాత్రం ఈ పాటికి డౌట్ వచ్చి ఉండాలి, ఏంటా ఏంటా అనేసి.
ఆ, అదే ఆ Goodnews చెప్పడం కాదు, చూపిస్తాను. Yes
Yes, we are pregnant.
మేము parents కాబోతున్నాం అన్నమాట. Parents కాబోతున్నాం అన్నమాట. ఇంకా లైఫ్ లో అదొక జర్నీ కూడా మేము చూడడానికి ఇంకా రెడీ అయిపోయాం. అయితే ఈ విషయం మీతో షేర్ చేసుకోవడానికి కొంచెం లేట్ అయ్యింది. ఈ విషయం అనేది ఎప్పుడో షేర్ చేసుకోవాలి. మాట్లాడండి.
నువ్వేం చేసేస్తున్నావు?
అయితే కొన్ని కొన్ని రీజన్స్ వల్ల అలా లాగ్ అవుతూ వచ్చింది. ఎప్పుడో చెప్దాం అనుకున్నాను యాక్చువల్లీ ఇది. అయితే నేను ఎప్పుడైతే నాకు ప్రెసెంట్ ఎయిత్ మంత్ వచ్చింది, ఎయిత్ మంత్ వచ్చాక చెప్తున్నాను. కొంచెం కాదు, చాలా లాగ్ అయ్యింది. అందుకనే నేను రెగ్యులర్ గా వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను. అయితే నేను ఎందుకు ఇన్ని రోజులు చెప్పలేదు అంటే, మాకు ముందు దీనికి ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది. చిన్నది కాదు, చాలా పెద్దదే. మేము లైఫ్ లో చాలా చూసి వచ్చేసాం అనమాట. ఏజెస్ గురించి పక్కన పెడితే, ఆ అంటే ఈ ఏజ్ కి మించినవే చూసాము. సో ఇంకా ఇంట్లో parents కూడా తర్వాత చెప్దురులే, తర్వాత రివీల్ చేద్దరు అనేటట్టు అలా ఆపారు. అందుకని ఇంకా మేము చెప్పలేదు. అయితే ఫస్ట్ టిఫా స్కాన్ అయిన తర్వాత చెప్దాం అనుకున్నాను ఫిఫ్త్ మంత్ లో. తర్వాత ఎలాగో శ్రీమంతం చేసుకుంటాం కదా, అప్పుడు చెప్దాం అనుకున్నాను. ఇంకా రీసెంట్ గా శ్రీమంతం కూడా క్యాన్సిల్ అయ్యింది. అంటే వీళ్ళ సైడ్ ఎవరో చనిపోయారు అనమాట, కొంచెం దూరపు చుట్టాలు. సో కీడు ఉంటుంది కదా, చేసుకోకూడదు,
ఇంక ఇల్లు ఎందుకులో చేసుకోవడం, ఇంకా ఒకసారికి అసలే ముందు కూడా కొద్దిగా అన్ఫార్చునేట్ ఈవెంట్ ఒకటి అయింది. ఇంకా మళ్ళీ అలాగా మళ్ళీ ఎందుకు ఇంకొకసారి చేసుకున్నా కానీ మళ్ళీ అదే
అదొక డౌట్ సెంటిమెంట్ తో చేసుకోలేదు. అండ్ ఇంకా ఇంట్లో parents కూడా తెలిసిందే కదా, దిష్టి తగులుతుంది ఇలా అలా అని చెప్తా వచ్చారు. అందుకనే ఇంకా ల్యాక్ చేసాం.
అయితే
బట్ ఇంకా ఫైనల్ గా ఇప్పుడైతే ఇంకా రివీల్ చేసే టైం అయితే వచ్చేసింది.
ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి ఉగాది అనేది కొత్త సంవత్సరం కదా, మనకి న్యూ ఇయర్. అది న్యూ ఇయర్ రోజు ఈ Goodnews మేము మీతో షేర్ చేసుకుంటున్నాం అనమాట. అయితే నేను అందుకనే లాంగ్ వీడియోస్ కానీ యూట్యూబ్ లో నేను కొంచెం యాక్టివ్ గా ఉండకపోవడానికి కానీ రీజన్ అయితే మెయిన్ గా ఇదే. కొంచెం నేనే కదా, మేము షిఫ్ట్ అయ్యాం కదా హౌస్, తునికి షిఫ్ట్ అవ్వడం వలన మొత్తం వర్క్ అంతా నేనే చేసుకొని, మళ్ళీ వీడియోస్ తీసుకొని, ఎడిటింగ్ చేసుకొని, ఈ లోపు హెల్త్ చూసుకొని అన్ని ఇలా అయింది. అయితే మాకు ముందు కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది అన్నాను కదా, దానివల్ల కొంచెం హెల్త్ పరంగా కూడా డిస్టర్బ్ అయ్యాను. అవన్నీ కూడా నేను కమింగ్ వ్లాగ్స్ లో నేను ఒక్కదాన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇది మేమిద్దరం కలిపి చెప్పాలని ఈ వీడియోని ప్లాన్ చేసాం మీకోసం అని చెప్పి.
కానీ నాకు మాట్లాడే అవకాశం అసలు అవ్వట్లేదు.
చెప్పైతే ఎలా ఉందో.
సర్లే నువ్వే మాట్లాడు.
మాతో మాతో పాటు ఇప్పటి వరకు మమ్మల్ని ఎలా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారో సేమ్ మా బేబీ మా బేబీకి కూడా అలానే మీరు బ్లెస్సింగ్స్ ఇస్తారని కోరుకుంటున్నాం.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
మీరు బ్లెస్సింగ్స్ ఇస్తారని కోరుకుంటున్నాం. ఇక నుంచి మంచి మంచి అంటే ప్రెగ్నెంట్ వీడియోస్ అనమాట, నేను ఎక్స్పీరియన్స్ అయిన థింగ్స్ అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే ప్రెసెంట్ ఎక్కడున్నాం అనుకుంటున్నారా? ప్రెసెంట్ అయితే వైజాగ్ లోనే ఉన్నాము. ఆ మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఎందుకంటే కొమ్మదిలో పండగలు ఉన్నాయి కదా, ఆ మొన్న రీసెంట్ గా అయ్యాయి, ఆ ఫెస్టివల్ కి అయితే వచ్చాం. ఇంకా ఉగాది కూడా ఉంది. అండ్ నా రెగ్యులర్ చెకప్స్ కూడా ఇక్కడే చేయించుకుంటున్నాను నేను వైజాగ్ లోనే. ఫస్ట్ మంత్ నుంచి కూడా వైజాగ్ లోనే.
ఎందుకంటే తునిలో పెద్ద మన ప్రెగ్నెంట్ కోసం లేడీస్ కి చూసేంత హాస్పిటల్స్ కూడా అంత టెక్ని టెక్నికల్ గా బాగాలేదన్నమాట. ఎక్విప్మెంట్ అంత
బాగాలేదని కాదు, మాకంత సాటిస్ఫైడ్ గా అనిపించలేదు. అక్కడ ఉన్న వాళ్ళు చూపించుకుంటారు కదా, బట్ మాకంత సాటిస్ఫైడ్ గా అనిపించలేదు. మాకు ఇక్కడ ఎలాగో కంఫర్ట్ అండ్ మంత్లీ వన్స్ మేము వచ్చి చెకప్స్ అవి చేయించుకుంటున్నాం.
మేబీ దూరం అయ్యి ఉంటే మేబీ ఇంకా అక్కడే ఉందేమో, కానీ యాక్చువల్గా తునికి వైజాగ్ జస్ట్ టూ అవర్స్ డిస్టెన్సే కాబట్టి మేము వైజాగ్ వైజాగ్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నాం.
ఇంకా తిరిగేస్తా ఉన్నాం అటు ఇటు. అందుకే నేను మీకు హౌస్ షిఫ్టింగ్ వీడియోలో కూడా చెప్పాను కదా, ట్రైన్ జర్నీ అనేది ఎగ్జైట్మెంట్ అనేది పోయి ఇంకా అలవాటు అయిపోయింది అనమాట రొటీన్ గా. సో నాకు ఇంకా కార్ కూడా పడట్లేదు, నేను మాక్సిమం ట్రైన్ లోనే జర్నీ చేస్తున్నాను. అయితే ఇంకా అప్పుడు పండక్కని వచ్చి ఉండిపోయాను, ఎందుకంటే ఉగాది కూడా ఉంది కదా, అండ్ నాకు కొంచెం గ్రోత్ స్కాన్ అవి కూడా ఉన్నాయి. రీసెంట్ గా నాకు గ్రోత్ స్కాన్ కూడా అయింది. ఆ రిపోర్ట్స్ మీకు చూపిస్తాను చూడండి.
ఇది పాత ఫస్ట్ దమ్మా చెప్ప.
ఇది ఫస్ట్ టిఫాదా, ఇది నా టిఫా స్కాన్. టిఫా స్కాన్ అప్పుడు మనకి ఇక్కడ ఇందులో ఏదో కనిపించిందంట బాబు అని చెప్తున్నాడు.
బాబు అని చెప్తున్నాడు, బట్ మాకు పాపే కావాలి, బ్లెస్ చేయండి పాప పుట్టాలి అని. ఇంకా కమింగ్ వీడియోస్లో నేను తీసుకున్న ఫుడ్ గురించి కానీ, నేను వెయిట్ లాస్ అయిపోయాను యాక్చువల్లీ స్టార్టింగ్లో, దాని ఆ జర్నీ గురించి కానీ, తర్వాత వెయిట్ గెయిన్ ఎలా అయ్యాను అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. చెప్పాను కదా, ఇప్పటి వరకు షేర్ చేసుకోవడానికి షేర్ చేసుకోకపోవడానికి రీజన్ అయితే మాత్రం ఆ పెద్దవాళ్ళని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు కొంచెం భయపెడుతూ ఉన్నారనమాట, వద్దు వద్దు అప్పుడే రివీల్ చేయొద్దు, పెట్టొద్దు, అందరికీ చెప్పొద్దు అనేటట్టు. ఆ వాళ్ళ మాటని కాదని మనం ఏమి చేయలేం కదా, అంతే మనం రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. సో అందుకని ఇంత లాగ్ అయ్యింది. బట్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, అందరికీ అంటే మా రిలేటివ్స్ లో అందరికీ మాక్సిమం తెలుసు. ఫ్రెండ్స్ కానీ యూట్యూబ్ లో కానీ చాలా మందికి వచ్చి గెస్ట్ చేసి పర్సనల్ గా కాల్స్ చేసి మెసేజ్ పెట్టి అడుగుతున్నారు. ఇంకా ఇప్పుడైతే ఇలా రివీల్ చేసాం అనుకోండి అందరికీ ఒకేసారి తెలిసిపోతుంది అని ఆ ఉగాదితో మేము ముందుకు ఇలా వచ్చామన్నమాట. అందరికీ ఇదైతే చెప్పడం మర్చిపోయాను ముందు, ఇది అసలు యాక్చువల్లీ స్టార్టింగ్ లో చెప్పాలి, ఎండింగ్ వచ్చే టైంకి చెప్తున్నాను. అందరికీ happy Ugadi.
Happy Ugadi
ఈ కొత్త సంవత్సరం మీ అందరి లైఫ్ లో కూడా కలర్ఫుల్ గా జాయ్ ని ఫుల్ఫిల్ చేయాలి, మీరు అనుకున్న విషెస్ అన్ని అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా తరపు నుంచి, మా బేబీ తరపు నుంచి.
కోరుకుంటున్నాం.
అండ్ రీసెంట్ గా గ్రోత్ స్కాన్ కూడా వెళ్ళానని చెప్పాను కదా, ఆ రిపోర్ట్స్ అయితే ఇవన్నమాట. నేను వీటన్నిటి గురించి కూడా క్లియర్ గా వీడియోస్ చేస్తాను సింగిల్ గా ఉండేటప్పుడు. యాక్చువల్లీ మరి మనుకి ఇంకా అవ్వదు కదా, అందుకని ఇదిగోండి ఇది గ్రోత్ స్కాన్. యాక్చువల్లీ ఇందులో అంత క్లియర్ గా అయితే ఏం కనబడదు, వాళ్ళు ఇక్కడ సిస్టమ్ లో చూపిస్తారు కదా, అప్పుడైతే చాలా క్లియర్ గా ఉంటుంది. నాకన్నా ఎక్కువ మను చూస్తూ ఉంటాడు, ఎగ్జైట్ అవుతూ ఉంటాడు అనమాట. నేను ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటానే ఉంటాను. ఇంకా ఇంకో వన్ మంత్ ఉంది కదా, ఈ వన్ మంత్ లో ఇవన్నీ మనం మాట్లాడుకుందాం అంతే. ఇంకా ఇంకా నెక్స్ట్ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. అయితే నేను కొన్ని వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. వాటితో పాటు ర్యాండమ్ గా ఇప్పుడు అప్డేటెడ్ గా అప్లోడ్ చేస్తాను. ఆ మెయిన్ రీజన్ అర్థమైంది కదా, ఇన్ని డేస్ నేను ఎందుకు రెగ్యులర్ గా కంటెంట్ అనేది ఇవ్వలేకపోతున్నాను అనేది చెప్తాను చెప్తాను అన్నాను కదా త్వరలో, ఇదే అన్నమాట దానికి మెయిన్ రీజన్. అయితే హోప్ మీరు అందరూ అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. మా వెల్ విషర్స్, మా సబ్స్క్రైబర్స్ అందరూ ఇప్పటి వరకు మమ్మల్ని ఎలా సపోర్ట్ చేశారో మాతో పాటు ఇప్పుడు మా బేబీని కూడా అలాగే మంచిగా బ్లెస్సింగ్స్ సపోర్ట్ చేస్తూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
సపోర్ట్ చేయండి,
Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.
Bye.